Hello all, welcome to my channel. అవును, పండగ దగ్గరలో ఉంది కదా, మరి మీ పనులు అయితే స్టార్ట్ అయిపోయావా? మాకైతే పండుగ పనులు ఎప్పుడే స్టార్ట్ అయిపోయాయి. అందుకే త్రీ డేస్ నుంచి వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయలేదు నేను. ఫస్ట్ ఫస్ట్ మేమైతే గోధుమ నూకతో వడియాలు పెట్టడంతో స్టార్ట్ చేసాం పనులు. ఎందుకంటే ఇవి ఒక పక్క నుంచి ఎండుతుంటే మనం తర్వాత ఇంకెన్ని పనులు చేసుకున్నా పర్లేదు. మా అమ్మమ్మ అయితే ఇలా కర్రల పొయ్యి మీద నూకను ఉడకబోసేసింది. ఇది ఈజీ ప్రాసెస్సే, మనం ఎలా ఉప్మా చేసుకుంటామో అలానే, కానీ ఉల్లిపాయలు గట్టే వేయకండి. అంటే మనం ఒక తపేలా లేదంటే ఏదైనా డబరాలో ఎసరు పెట్టుకోవాలి. మేమైతే అర కేజీ నూకతో చేస్తున్నాము. సో దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి మిక్సీ పట్టి వేసుకున్నాం. అలాగే కొంచెం ఉప్పు, జీలకర్ర, వాము అవి కూడా వేసిన తర్వాత అవన్నీ ఉడికిన తర్వాత ఈ నూకను వేసేసి బాగా ఉడకపెట్టాలి దగ్గరగా. అది కొంచెం జారుగా అయ్యాక అప్పుడు వేడి మీదే మనం ఇలా ఒక క్లాత్ వేసుకుని దాని మీద వడియాలు పెట్టేసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి వడియాలు. ఇంకా నేనైతే వడియాలు పెట్టేశాను. ఆ రోజు ఎండ బాగా తగిలింది, సో త్వరగానే ఎండిపోయాయి. ఇదైతే ఫస్ట్ రోజు వ్లాగ్ అనమాట. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.